వాళ్ళు అడిగినప్పుడు నేను రాసిన కవిత. నిలువెత్తు నీ విగ్రహం, భూమంత నీ నిగ్రహం, అంచు కట్టిన ఆ పంచకట్టు మన Telugu జాతికి పెద్ద కనికట్టు. సినీ రంగాన్ని చిత్రక పట్టి, రాజకీయ రంగాన్ని అవపోసన పట్టి, తొమ్మిది నెలల్లో Telugu Desam పార్టీని పెట్టి, ప్రజల నాడిని పట్టి, కాంగ్రెస్ పార్టీని మట్టు పెట్టి, ఇందిరాగాంధీకి ముచ్చెమటలు పట్టి, తెలుగోడి ఆత్మ గౌరవం నిలబెట్టి ముఖ్య పీ ముఖ్యమంత్రి పీఠాన్ని చేపట్టి, పస్తులతో కడుపు నిండుకు నిండు నింపుకొని పస్తులతో కడుపు నింపుకొని అన్నా అన్నా ఆకలి అంటే నేనున్నా నేనున్నా రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చావు, ఆకలిని చంపావు, కడుపులు నింపావు, జనతా భోజనం టిఫిన్ ఐదు రూపాయలకు అందించావు. ఆడపిల్ల కుంపటి కాదు చల్లని కుండ, ఆస్తిలో సగభాగం ఆడబిడ్డలకు అన్నావు. Telugu విరజిమ్మింది వెలుగులు నీ పాలనలో నలుదిక్కుల సూర్య చంద్రుడి కిరణాల్లా. డైరెక్ట్గా ఉన్నది ఉన్నట్టుగా రాశానండి. నాదెండ్ల పోటీకి భగ్గుమన్నావు, నారావారి వెన్నుపోటికి గొల్లుమన్నావు. N T R మరణ వార్త విని ప్రకృతి మూగబోయింది. సముద్ర కెరటాల్లా ఉప్పెన సముద్ర కెరటాలు ఉప్పెనలా లేచి నమస్కారంతో కూడిన సంస్కారం సంస్కారంతో కూడిన నమస్కారంతో కిందకు ఒదిగాయి. నక్షత్రాలు పోటీ పడుతున్నాయి. దండలో పొదిగి ఒదిగి ఎన్టీవాడి హృదయాన్ని తాకాలని. సూర్యుడి గుండె చల్లబడింది. చంద్రుని ఆకాశ మబ్బులు కమ్మినా తొంగి తొంగి చూస్తున్నాడు కందిన మోముతో ఆడబిడ్డలకు అన్న లేడని. నుదుట బుట్లు జారుతున్నాయి కన్నీటి బొట్లులా. కారుమబ్బులు కన్నీటి వర్ష కారుమబ్బులు కన్నీటి వర్షించాయి. జన నాయకుడి మహాప్రస్థానం సాగుతుంది జన ప్రవాహం మధ్యన.